అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
అందరికీ నమస్కారం. Welcome to Manam TV. నేను మీ పవన్ బేస్వాడ. మనతో పాటు స్టూడియోలో అందుబాటులో ఉన్నారు సామాజిక రాజకీయ విశ్లేషకులు DV Srinivas గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్కారం.
నమస్తే అండి.
ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో సాక్షులుగా అనేక మంది రాజకీయ నేతల్ని సిట్ ముందుకు విచారణకు పిలుస్తున్నారు. ఈ నేపథ్యంలోనే కొండా విశ్వేశ్వరరెడ్డి బీజేపీ ఎంపీ, ఆయన కూడా సిట్ ముందుకు విచారణకు హాజరవడం జరిగింది. ఆ సిట్ ముందు ఆయన చెప్పినటువంటి కొన్ని సంచలన విషయాలు చూస్తే బీఆర్ఎస్ పార్టీపై ప్రధాన ఆరోపణలు చేయడం జరిగింది. దీంట్లో వాళ్ళకు వచ్చినటువంటి ఎలక్టోరల్ బాండ్స్ కూడా ఫోన్ ట్యాపింగ్ చేసే బెదిరింపులకు పాల్పడి ఎలక్టోరల్ బాండ్స్ వాళ్ళ పార్టీకి రాపించుకున్నారని చెప్పేసి ప్రధానంగా ఆరోపించారు. అదేవిధంగా కొండా విశ్వేశ్వరరెడ్డి ఆయన భార్య ఫోన్ కూడా ట్యాప్ చేశారని చెప్పేసి సిట్ ముందు తేల్చి చెప్పడం జరిగింది. సో ఇవి ఆయన చెప్పినటువంటి ఈ ఆరోపణలు ఎలా చూడాలి? మిగతా పార్టీలకు వచ్చినటువంటి ఎలక్టోరల్ బాండ్స్ పైన కూడా ఇప్పుడు అనుమానాలు లేవనెత్తాను ఆయన. సో ఎలా చూడాలి సార్?
టెలిఫోన్ ట్యాపింగ్ తీగ లాగితే కేసీఆర్ డొంక కదులుద్ది అనుకుంటే మొత్తం ఎలక్టరల్ బాండ్స్ డొంక కదులుతోందా అంటే విశ్వేశ్వరరెడ్డి చేసినటువంటి సంచలన ఆరోపణలు. ఆయన ఎవరికో భూమి అమ్మాడని, ఆ భూమి అమ్మగా ఆ కొనుగోలుదారు ఇచ్చిన డబ్బులు దాన్ని అడ్డం పెట్టుకుని అతన్ని బెదిరించి అతని ఫోన్ ట్యాప్ చేసి నువ్వు లంచం ఇచ్చావు, నువ్వు విశ్వేశ్వరరెడ్డికి నువ్వు ముడుపులు ఇచ్చావు, ఈ టైప్లో ఆయన వేధించి వేధించి 13 కోట్లు ఎలక్టరల్ బాండ్స్ అతనితో కొనిపించారని ఆరోపణలు చేస్తోంది ఎవరు? ఒక ఉన్నత సభ సభ్యుడు, ఏది ఒక ఎంపీ విశ్వేశ్వరరెడ్డి ప్రెస్ మీట్లో చెప్పిన మాటలు, ఇవాళ బీఆర్ఎస్పై ఆయన చేసిన ఆరోపణలు. ఒక 13 కోట్లు అతని ఎలక్టరల్ బాండ్సే ట్యాపింగ్ బ్లాక్మెయిలింగ్తో వచ్చినవా, లేదు మొత్తం ఎలక్టరల్ బాండ్స్ బీఆర్ఎస్కి ఇలాగే వచ్చాయా? పారిశ్రామికవేత్తల ఫోన్లు ట్యాపింగ్ చేసి వసూళ్ళు చేశారా? అంటే ఇప్పుడు మనకి టెలిఫోన్ ట్యాపింగ్, ఎలక్ట్రల్ బాండ్స్ ఈ లింక్ని చూస్తుంటే దేశంలో ఏ ప్రాంతీయ పార్టీకి రాలేదు ఇంత ఎలక్ట్రల్ బాండ్స్. ఒక్క ఎలక్షన్ ఇయర్లో 2023-24లోనే నీకు దగ్గర దగ్గర 580 కోట్లు డొనేషన్స్ వస్తే అందులో 500 కోట్లు ఎలక్ట్రల్ బాండ్స్ బీఆర్ఎస్. అంటే అసలు దేశంలో రిచెస్ట్ రీజనల్ పార్టీ ఏది? బీఆర్ఎస్ చరిత్ర సృష్టించిన నేపథ్యంలో ఆ ఏడీఆర్ వాళ్ళు ఇచ్చినటువంటి విశ్లేషణలు, 10 ఏళ్ళు కేసీఆర్ సీఎంగా బీఆర్ఎస్ మరి దేశంలోనే సంపన్న ప్రాంతీయ పార్టీగా ఆవిర్భావం ఈ బెదిరింపుల, ఈ అక్రమ వసూళ్ళ? అంటే మనం ఏమనుకున్నామంటే సెలబ్రిటీలను బెదిరించారని, మీడియా కథనాలు చూస్తుంటే హీరోయిన్లను బెదిరించారని, అసలు వాళ్ళ కాపురాలన్నీ కూడా మరి విచ్ఛిన్నం చేశారని, జడ్జీలు, హైకోర్టు జడ్జీల ఫోన్లు ట్యాపింగ్, లేకపోతే మీడియా హౌస్ ఓనర్స్, ఇది బిఆర్ నాయుడు గారు TV5 కానీ రాధాకృష్ణ గారు ABN, ఆయన కూడా వెళ్ళాడు.
అవును అవును.
ఏది నిన్న ఆయన కూడా వాంగ్మూలం ఇచ్చిన దీంట్లో ఇవాళ టెలిఫోన్ ట్యాపింగ్, ఏది అసలు మొత్తం తెలంగాణ టెలిఫోన్ ట్యాపింగ్ అనేది మొత్తం దేశం మొత్తం ప్రకంపనలు సృష్టి. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇచ్చిన ఎలక్ట్రల్ బాండ్స్ కూడా ఇందులో భాగమేనా? ఎందుకంటే ఆ ప్రుడెంట్ ట్రస్ట్ అనేది మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దగ్గర దగ్గర ఒక 80 కోట్లు ఏమో ఎలక్ట్రల్ బాండ్స్ కొన్నది. ఒక గేమింగ్ కంపెనీ, ఆన్లైన్ గేమ్స్ ఏవో వాడుకునేటువంటి కంపెనీలు ఇక్కడ రాజకీయ పార్టీల ఎలక్ట్రల్ బాండ్స్ ఇన్ని వందల కోట్లు కొన్నారంటే అటు తమిళనాడులో డిఎంకే అన్నా డిఎంకే అక్కడ ఎలక్ట్రల్ బాండ్స్, లేకపోతే అక్కడ JMM Jharkhand Mukti Morcha, TMC Trinamool Congress, అంటే అధికారంలో ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలు ఎలక్ట్రల్ బాండ్స్ని ఈ విధంగా వాళ్ళకి అంటగట్టి వాళ్ళని బెదిరించి కొనిపించా. ఇప్పుడు సంపన్న పార్టీ బీఆర్ఎస్ అంటే దగ్గర దగ్గర 1600 కోట్లు ఏమున్నాయి దాని అసెట్స్. ఎలా ఏ విధంగా ఇదా అంటే పవర్ మిస్యూజ్ ఏ స్థాయిలో జరుగుతోంది, అధికార దుర్వినియోగం ఏ స్థాయిలో జరుగుతుందనే దానికి నీకు ఎలక్ట్రల్ బాండ్సే కాదు, ఇప్పుడు ఈ ఫోన్ ట్యాపింగ్ కూడా అదే కదా. అంటే ఇవాళ ఆ ప్రణీత్ రావు ఎప్పుడైతే రిజల్ట్స్ వచ్చాయో నీకు వెంటనే అతను ఆ సెబ్ కార్యాలయంలో ఏంటి మొత్తం ధ్వంసం చేశాడని, ఒక 17 కంప్యూటర్లు, ఒక 40 ఏమో హార్డ్ డిస్క్లు అవన్నీ పగలగొట్టి మూసీ నదిలో పడేశాడన్నారు. లేకపోతే అసలు ఉన్న డాక్యుమెంట్స్ అన్నీ కూడా కాల్చి బూడిద చేశాడన్నారు. ఇదంతా బయటపడింది ఏంటంటే ఏదో ఒక మెయిల్ ద్వారా బయటపడింది అంటున్నారు. ఆ నవంబర్ నెలలో ఏదో ఒక నెలలో 650 నంబర్లు ఇచ్చారు, మీరు పంపిన నంబర్లన్నీ మేము పరిశీలించాము, వాటిని మేము చేసాము ట్యాపింగ్, మీకు పంపిస్తున్నామంటూ ఆ ఏజెన్సీలు పంపిన మెయిల్ నీకు ఈ కుంభకోణం, ఈ స్కామ్ని బయట పెట్టాయి. అంటే అన్నీ ధ్వంసం చేశారు కానీ ఆ మెయిల్ అరేంజ్ చేయటం మర్చిపోయాడా ప్రణీత్ రావు? ఇప్పుడు ప్రభాకర్ రావుని కస్టడీ అడుగుతాను. ఇప్పుడు ఇంతవరకు జరిగిన దర్యాప్తు ఇదంతా కూడా సుప్రీంకోర్టుకి నివేదించి వీళ్ళందరి వాంగ్మూలాలు, అటు కాంగ్రెస్ పార్టీ నాయకులు అనిల్ కుమార్, లేకపోతే ఆయన పిసిసి చీఫ్ ఎవరు మహేష్ కుమార్ గౌడ్, అసలు 615 కాంగ్రెస్ నాయకులే అన్నారు.
కొండా విశ్వేశ్వరరెడ్డి మీరు అన్నారు, ఇవాళ ఆయన భార్య ఫోన్ కూడా ట్యాప్ అయిందంటే ఆమె సంగీత మేడం, అపోలో ఇన్స్టిట్యూషన్.
ట్యాప్ చేశారు.
అంటే ఇంకా వీళ్ళు అసలు దిగ్గజ సంస్థలు కదా, అసలు వీళ్ళు ఈ ట్యాపింగ్ ద్వారా తెలంగాణ బ్రాండ్ ఇమేజ్ ఎంత ధ్వంసం చేశారు, ఎంత చెడ్డ పేరు తెచ్చారు. అంటే ఇక్కడ ఇంకా పారిశ్రామికవేత్తలు పెట్టుబడులు పెడతానికి ముందుకు వస్తారా?
భయం.
పారిశ్రామికవేత్తల ఫోన్లు ట్యాపింగ్ అంటే అది ఇప్పుడు ఇక పరాకాష్ట.
అసలు సొంత పార్టీ ఎమ్మెల్యేల ఫోన్లు కూడా ట్యాప్ చేశారని చెప్పేసి వచ్చింది కదా వాళ్ళు.
అంటే దీన్ని రాజకీయం కోసం కాదు వాడుకున్నది, దాంతోపాటుగా నీకు ఈ బెదిరింపులు, ఈ బ్లాక్మెయిలింగు, అక్రమ వసూళ్ళు,
నిధులు సమకూర్చుకోవడానికి ఎలక్షన్ సమయంలో
అటు బంగారం గోల్డ్ మర్చెంట్స్ వాళ్ళ ఫోన్లు ట్యాపింగ్ అని, సినిమా వాళ్ళు వాళ్ళ ఫోన్లు ట్యాపింగ్ అని, జడ్జీల ఫోన్లు ట్యాపింగ్ చేయటం అంటే ఇంకా అసలు అది ఇంకా నువ్వు ఎలా చూస్తావు?
ట్యాపింగ్.
అంటే ఎంత అభద్రత, ఎంత అనుమానం. అంటే గత ఎన్నికల్లో కేసీఆర్ గెలిచింది కూడా ట్యాపింగ్ ద్వారా అంటున్నారు. ఇప్పుడు విశ్వేశ్వరరెడ్డి ఆయన బయట ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఆయన ఏమన్నారు, ఒక ఉప ఎన్నికల గురించి ప్రస్తావించారు. ఇప్పుడు ఏది హుజూర్ నగర్ కావచ్చు, దుబ్బాక, మునుగోడు ఉప ఎన్నికల్లో కూడా ట్యాపింగ్ అంటే ఆయన ఏంటి, ఒక అడ్వకేట్ ఎవరో ఆయన ఫ్యామిలీ అడ్వకేట్ ఆయన వచ్చి వెళ్తే అతని ఫోన్ ట్యాపింగ్ చేయటం కాదు, విశ్వేశ్వరరెడ్డి ఇంట్లో బగ్ పెట్టారంట.
ఓకే.
ఇప్పుడు దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే బీఆర్ఎస్ ఇటు రేవంత్ రెడ్డి లేకపోతే విశ్వేశ్వర రెడ్డి అసలు బాధితులు మామూలుగా లేరన్నమాట. అన్ని ధ్వంసం చేసిన రికార్డులన్నీ కూడా బయటకు రావాలి. ఎంతమంది ఫోన్లు వీళ్ళు రికార్డ్ చేశారో బయటకు రావాలి. వాళ్ళు రికార్డింగ్ చేయటం కాదు, లైవ్ విన్నారంట, సంభాషణలు లైవ్లో విన్నారని, లేకపోతే అసలు ఆంధ్రప్రదేశ్లో ఒక 350 మంది ఫోన్లు ట్యాపింగ్ జరిగిందని. అందుకే ఇవాళ బీజేపీ కూడా ఏమంటోంది, ఈటల రాజేందర్ కానీ విశ్వేశ్వర రెడ్డి, కిషన్ రెడ్డి కూడా డిమాండ్ చేస్తోంది ఏంటంటే సిబిఐ ఎంక్వైరీ అడుగుతున్నారు. దీనిలో సిబిఐ ఇవాళ ఏంటి, ఇది ఒక రాష్ట్రానికి పరిమితం కాదు, ఇదేదో తెలంగాణకు సంబంధించిన వాళ్ళకి పరిమితం కాదు. వీళ్ళు అటు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మొత్తం పారిశ్రామికవేత్తలు, హైకోర్టు జడ్జీలు ఏ రాష్ట్రం వాళ్ళు?
అవును.
ఇది ప్రాథమిక హక్కు, గోప్యత, వ్యక్తిగత గోప్యత అనేది ప్రాథమిక హక్కు. సుప్రీంకోర్టు కన్నెర్ర చేస్తుంది. ఇప్పుడు ప్రభాకర్ రావు అతను సహకరించట్లేదు అంటున్నారు, అతను ఏమీ చెప్పట్లేదు, గుర్తులేదు, తెలియదు, మర్చిపోయా, ఈ మాటలే అంటున్నాడు అంటున్నారు. ఆయన కస్టడీ వాళ్ళు అడుగుతోంది. ప్రభాకర్ రావు కస్టడీకి వస్తే కానీ నిజాలు బయటకు రాని పరిస్థితుల్లో
మొన్నేదో అంటే ప్రభుత్వం అన్న ఆదేశిస్తేనే నేను ఈ ఫోన్ ట్యాపింగ్ చేశాను అని చెప్పి ప్రభాకర్ రావు అప్రూవర్గా మారిపోయి ఇవన్నీ చెప్పాడని ఒక వార్త వచ్చింది బయట.
అంటే మీడియాలో కథనాలు రకరకాలుగా వస్తున్న నేపథ్యంలో ప్రణీత్ రావు లేకపోతే ఆ తిరుపతి అన్న ఇప్పుడు రాధాకిషన్ రావు కూడా చెప్పాడు కదా, వాళ్ళు ఇచ్చినటువంటి 164 మరేదో ఆ వాంగ్మూలాల్లో మ్యాజిస్ట్రేట్ ముందు ఇచ్చారేమో, వాటిల్లో ఎవరో పెద్ద ఆయన చెప్తే చేశాం అంటే ఇప్పుడు కేసీఆర్ ప్రమేయం స్పష్టంగా కనపడుతున్న దీంట్లో దీన్ని లోతైన దర్యాప్తు జరపాలంటోంది.
శ్రవణ్ రావు.
అందుకే ఏది ఇది మామూలు అంశం కాదు, ఇది మామూలు తీవ్రమైన నేరం.
అంటే దీన్ని దేశద్రోహంగానే చూస్తారా సార్? ఒకవేళ నిజమైతే?
అంటే దేశద్రోహుల ఫోన్లు ట్యాప్ చేయాలి.
అదే అదే.
వీళ్ళు ట్యాప్ చేసింది రాధాకృష్ణ గారి ఫోను, బిఆర్ నాయుడు గారి ఫోను. అంటే మావోయిస్టుల ఫోన్లు వాళ్ళకి సంబంధించిన సమాచారం ఇస్తున్నారనో ఏదో అలాంటి వాళ్ళ ఫోన్లు ట్యాపింగ్ చేశారంటే మనం అది వేరు. ఏది అది అంతర్గత భద్రత, లేదు మీరు అన్నట్టుగా బాహ్య శక్తుల వల్ల దేశానికి ముప్పు, అంటే హైకోర్టు జడ్జిల వల్ల దేశ భద్రతకు ముప్ప.
ముప్పు వాటిల్తే ముందు. <chuckles>
ఇప్పుడు ఇక్కడ వాళ్ళు అభద్రతకు లోనయ్యారు, ఆ పార్టీ అభద్రతకి లోనైంది.
లోనైంది.
అధికారం కోసం అడ్డమైన గడ్డి తిన్నారని మనకి ఇక్కడ అర్థమవుతున్నటువంటి పరిస్థితుల్లో వీళ్ళు అసలు రాజకీయాలకు అనర్హులు. ఏది వాళ్ళ ప్రజల వ్యక్తిగత గోప్యతనే వీళ్ళు నాశనం చేశారు, వీళ్ళు వింటున్నారంటే ఏ ముఖం పెట్టుకుని వీళ్ళు రేపొద్దున ఓట్లు అడుగుతారు?
అవును.
అది ఏ పార్టీ అయినా కావచ్చు, అది బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, లేకపోతే బీఆర్ఎస్ కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం, ఎవరు చేసినా ఇది తప్పే అన్నమాట.
అంటే కేటీఆర్ అన్నారు కదా, దీన్ని ప్రధానంగా ఆరోపణలు ఎదుర్కొంటుంది కేటీఆర్, కేసీఆర్ ప్రభుత్వం, కేటీఆర్ ముఖ్యంగా. దాంట్లో లై డిటెక్టర్ పరీక్ష కూడా నేను సిద్ధం అని చెప్పేసి ఆయన మరి సవాల్ విసిరిన నేపథ్యంలో ఎంతవరకు ఇది పాసిబిలిటీ ఉందనుకోవచ్చు?
అంటే నార్కో టెస్టులకు ఆయన కూడా సిద్ధమవుతున్నాడు.
నార్కో టెస్ట్.
ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ నార్కో ఏదో కసరత్తు చేస్తోంది.
<chuckles>
అక్కడ కసిరెడ్డి రాజు, ధనుంజయ రెడ్డి, లేకపోతే బాలాజీ గోవిందప్ప, కృష్ణమోహన్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, వాళ్ళ ఐదుగురికి నార్కోకి వాళ్ళు సిద్ధమవుతున్న నేపథ్యంలో ఇక్కడ బీఆర్ఎస్ వాళ్ళు కూడా నార్కోకి సిద్ధం అంటున్నారా?
చూడాలి.
అంటే నార్కోలో కూడా బయటపడనంత మాస్టర్ బ్రెయిన్స్ అనే ధీమానా?
<chuckles>
దీన్ని ఎలా చూడాలి? లేదు నిజంగానే వీళ్ళు సత్శీలురు, స్వచ్ఛత ఉందనా? ఇక్కడ చాలా తీవ్రమైన అంశం ఇదేది. కొన్ని వేల మంది ఫోన్లు వీళ్ళు ట్యాపింగ్ చేసిన నేపథ్యంలో భవిష్యత్తు ప్రమాదకరంగా మారుతోంది. అసలు ప్రభుత్వాలపైన నమ్మకం సడలుతోంది. దాన్ని ముందు ప్రోధి చేయాలి. బ్రాండ్ ఇమేజ్ దెబ్బతింది. దీనివల్ల తెలంగాణ బ్రాండ్ ఇమేజ్ దెబ్బతింది. ఇంకెవరు ఇక్కడ వచ్చి ఇక్కడ స్వేచ్ఛగా నిర్భీతిగా ఇది నా రాష్ట్రం అని ఇక్కడ నేను పెట్టుబడులు పెట్టడం, ఉపాధి కల్పించడం, ఒకవైపేమో ఆంధ్రప్రదేశ్ మరి పెట్టుబడుల గమ్యస్థానంగా మారుతోంది.
అవును.
అక్కడ సీఎం చాలా స్పీడ్గా వెళ్తున్నాడు, చంద్రబాబు లేకపోతే లోకేష్. మనం చూస్తున్నాం వరుసగా కంపెనీలు అక్కడ క్యూ కడుతున్నాయి. ఎక్కడికి? ఆంధ్రప్రదేశ్.
అమరావతి.
ఇప్పుడు ఇక్కడ ఈ ట్యాపింగ్, ఈ టెలిఫోన్ ట్యాపింగ్, that పారిశ్రామికవేత్తల ఫోన్లు ట్యాపింగ్ అయ్యాయి. సంగీత మేడం ఫోన్ ట్యాపింగ్ అని ఆమె భర్తే చెప్తున్న నేపథ్యంలో ఇంకెవరు ఇక్కడ వస్తారు? ఎవరు ఇక్కడ చేస్తారు? ఏదైనా వీళ్ళు బంగారు తెలంగాణ కాదు, వీళ్ళు తెచ్చింది ట్యాపింగ్ తెలంగాణ.
ట్యాపింగ్ తెలంగాణ అయిపోయింది. Thank you so much.
నమస్తే.